ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో రెండవ అధ్యాయం సాంఖ్యయోగం శ్లోక భావ అమృతవాహినికి స్వాగతం. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. సాధకుడు శక్తివంతాలైన ఇంద్రియాలన్నింటినీ వశపరుచుకుని మనసునందు స్థిరత్వం కలవాడై నాయందే ఆసక్తి గల మనసు కలిగి ఉండాలి. ఎందుకంటే ఎవరి ఇంద్రియాలు స్వాధీనంలో ఉంటాయో అతని జ్ఞానమే సుస్థిరమై ఉంటుంది. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్థేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతివిభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. విషయ చింతన కలిగిన మానవుడికి ఆ విషయాల పట్ల ఆసక్తి కలుగుతుంది. ఆ ఆసక్తి వల్ల కోరిక పుడుతుంది. కోరిక వల్ల కోపం కలుగుతుంది. కోపం వల్ల అవివేకం కలుగుతుంది. అవివేకం వల్ల మరపు వస్తుంది. మరపు వల్ల బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశించడం వల్ల మానవుడు పూర్తిగా పతనమైపోతున్నాడు. రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి. స్వాధీనమైన మనసు కలవాడు రాగద్వేషాలు లేనివి, తన స్వాధీనంలో ఉన్నవి అయిన ఇంద్రియాల చేత అన్నపానాది విషయాలను అనుభవిస్తున్నా కూడా మనశ్శాంతిని పొందుతున్నాడు. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాసు బుద్ధి పర్యవతిష్టతే. మనశ్శాంతి కలగడం వల్ల మానవుడికి సమస్త దుఃఖాలు ఉపశమిస్తున్నాయి. నిర్మలమైన మనసు కలవాడికి బుద్ధి శీఘ్రంగా పరమాత్మయందు స్థిరత్వాన్ని పొందుతుంది. నాస్తి బుద్ధిరయుక్తస్య న చాయుక్తస్య భావనా న చాభావయతః శాంతిః అశాంతస్య కుతః సుఖం.
ఇంద్రియాలను మనస్సును అరికట్టలేని వాడికి వివేక బుద్ధి కలగదు. ఆత్మచింతన లేని వాడికి శాంతి కలగదు. శాంతి లేని వాడికి సుఖమెక్కడిది? ఇంద్రియాణం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. నీటిలోని ఓడను ప్రతికూలమైన గాలి చెడ్డదారికి తీసుకుపోయినట్లుగా విషయాల పట్ల ప్రవర్తిస్తున్న ఇంద్రియాలలో దేనిని మనసు అనుసరిస్తుందో అది మానవుని యొక్క వివేకాన్ని హరింపజేస్తుంది. తస్మాదస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. కాబట్టి ఓ అర్జున, ఎవరైతే తన ఇంద్రియాలను విషయాలపైకి వెళ్ళనివ్వకుండా అన్ని విధాలుగా అరికడుతున్నారో అతని జ్ఞానమే స్థిరంగా ఉంటుంది. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. సకల ప్రాణులకి ఏది రాత్రి అయి ఉంటుందో దాని యందు ఇంద్రియ నిగ్రహం కలిగిన యోగి మేలుకొని ఉంటాడు. దేని యందు ప్రాణులు మేలుకొని ఉంటాయో అది పరమాత్మతత్వాన్ని దర్శించే మునీంద్రునికి రాత్రిగా ఉంటుంది. ఆపూర్వమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామీ. జలము చేత సంపూర్ణంగా నిండి ఉన్నది, నిశ్చలమైనది అయిన సముద్రంలో నదీ జలాలు మొదలైనవి ఏ విధంగా ప్రవేశిస్తున్నాయో ఆ విధంగానే భోగ్య వస్తువులన్నీ ఏ బ్రహ్మనిష్ట కలవారిని పొంది అణిగిపోతున్నాయో అతడు శాంతిని పొందుతాడు, కానీ విషయాసక్తిని పొందడు. విహాయ కామాన్య సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః సశాంతిమధిగచ్చతి. ఎవరు సమస్త కోరికలను శబ్దాది విషయాలను విడిచిపెట్టి వాటి పట్ల ఏమాత్రం ఆశ లేకుండా అహంకార మమకారాలను విడిచి ప్రవర్తిస్తాడో అట్టివారే శాంతిని పొందుతున్నారు. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి. అర్జున, ఇదంతా బ్రహ్మ సంబంధమైన స్థితి. ఇలాంటి బ్రాహ్మీ స్థితిని పొందినవాడు మరలా ఎప్పటికీ మోహాన్ని పొందడు. అంత్యకాలంలో కూడా బ్రాహ్మీ స్థితిలో ఉన్నవాడు బ్రహ్మానంద రూపమైన మోక్షాన్ని పొందుతున్నాడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఈ అధ్యాయంలో మిగిలిన భాగాలను వినడానికి, శ్రీమద్భగవద్గీతలో మిగిలిన అధ్యాయాలను వినడానికి, అలాగే తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణ అర్పణమస్తు.